అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఏ పార్టీ పదవుల్లో ఏ అధికార ఇదిలో లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు సర్వీస్ చేస్తూ గౌరవం పొందినాం. లేరు అంటే నాకు చాలా అవమానకరంగా ఉండింది. ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పేసి కూడా వారి దగ్గర కూడా నేను వెళ్ళబుచ్చడం జరిగింది. కానీ మా దురదృష్టం ఏందో ఎక్కడ కూడా ఆ జిల్లా స్థాయిలో ఉన్న పెద్దలు కూడా ఎవరేం నన్ను ఆదరించినటువంటి ఇది లేదు. మా దురదృష్టం అనుకున్నాం, వదిలేసినాం. ఇన్ని జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి, సార్ ఈసారి వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను రాజకీయాల నుంచి పోటీ చేయదలుచుకోలేదు, రెండు వేల ఇరవై నాలుగులో నాకు చేత కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దానికి యాక్సెప్ట్ చేయలే. ఇవన్నీ కుదరదు, ఇలాంటి కొద్దిగా నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తులు కూడా రాజకీయాల్లో అవసరం, కాబట్టి నువ్వు తప్పనిసరిగా ఉండాల్సిందేను, కొనసాగాల్సిందేను అని చెప్పేసేసి వారు వారికి వారు నా మీద ఉన్నటువంటి అభిమానం కొంది లేదా నా విధి విధానాలు కొందో ఆయన కుదరదు, నువ్వు ఉండాల్సిందేను, ఏది ఏమైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కానీ మాగుంట కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల.
కొంచెం చూడు, నాకు అంత వాయిస్ లో లోగా అవసరం లేదు.
మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? ముప్పై నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంట్ సభ్యుల్ని చేసి చేస్తే వాళ్ళు మీరే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా. ఎందుకు గానో ఆదరించాలా ఆ కుటుంబాన్ని? ఈరోజు ఇప్పుడు ముగ్గురు అయిపోయినారు, ఇప్పుడు నాలుగో ఆయన రాబోతున్నాడు ఫీల్డ్లోకి. వీళ్ళని ఎందుకు గానో ఆదరించాలా పార్టీ, ఈ ప్రకాశం జిల్లా ప్రజలు? నేను పార్టీలకు అతీతంగా దయచేసి ఆలోచన చెయ్యండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనల్ని ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తులనే చూసుకోండి, ఏ పార్టీ అనేది కాదు. డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలోనైనా వస్తారు, ఏ పార్టీలోనైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి, తద్వారా తీర్పు ఇవ్వండి. ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ మాగుంట కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా. తదుపరి వాళ్ళ ఇష్టం, దానికి నేను బాధ్యత కాదు.
ఏదేమైనప్పటికీ మీ అందరి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరొక పర్యాయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్తూ నేను వారి ఆదేశాలు శిరసావహించినందుకు క్షమాపణలు చెప్తూ వారి కార్యకర్తగా కొనసాగుతాను అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.